మనకి పట్టు ఐటమ్ అండి, మీనా పట్టు, అది కూడా చక్కగా లైట్ వెయిట్ లో చూపిస్తున్నాను. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ తో టూ సైడ్స్ కాదు ఫోర్ సైడ్స్ కూడా silver zari cut work border ఇచ్చేసారు. Fancy items with gap zari borders అన్నమాట. టెంపుల్ డిజైన్ లాగా వీవింగ్ అయితే వచ్చేస్తుంది. శారీ కూడా ఒక్కసారి చూడొచ్చు. మీకు పళ్ళు కూడా చాలా మంచి డిజైన్స్ అయితే ఇచ్చేసారండి పళ్ళు పాటుకి. ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే బెనారస్ లో వస్తాయి కదా డిజైన్స్, అట్లాంటి డిజైన్స్ ఇందులో అయితే చూడొచ్చు. పళ్ళుకి టజల్స్ వస్తుంది అండ్ టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా పటోలా డిజైన్ లాంటి వీవింగ్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పాట అన్నమాట. ఇది గ్రాండ్ పళ్ళు మీనా తోటి. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు మీనా ప్లస్ అలాగే మొత్తం జాల్ డిజైన్ అయితే వస్తుంది. వర్క్ లో కూడా మీకు ట్రిపుల్ షేడ్ అండి. నేను చూపించే శారీస్ వచ్చేసరికి ఒరిజినల్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అన్నమాట. శారీ కూడా ఒక్కసారి చూడొచ్చు. వర్క్ శారీస్ లో ఇంతవరకు మీరు ఎక్కడ నేను ఎక్కడ చూపించిన కొత్త డిజైన్. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం బెస్ట్ బెస్ట్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తున్నాను. శ్రీ మారుతి సిల్క్ హౌస్ దగ్గర నుంచి ఈ ఫెస్టివల్స్కి మనకి క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ, సంక్రాంతి కానీ అన్ని కొత్త రకాలు వచ్చేసాయండి. మంచిగా డైలీ వేర్లో కానీ ఎవరికన్నా అంటే చాలా మంది క్రిస్మస్ న్యూ ఇయర్కి శారీస్ అయితే పంచుతుంటారు కదా, సో అట్లా తక్కువ ప్రైజెస్లో కావాలి అనుకున్నా, మ్యారేజ్ సీజన్లో పెట్టుబడులకు పెట్టాలి అనుకున్నా, అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఫెస్టివల్ సీజన్స్ లో వర్క్ శారీస్ ఇట్లాంటి కలెక్షన్స్, పట్టు ఐటమ్స్ అన్ని మీకు కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అన్ని కూడా వచ్చేసాయి. వీడియోలో అయితే కొన్ని మాత్రమే శాంపిల్స్ గా చూపిస్తున్నాను. ఇక్కడ మీకు శారీ స్టార్టింగ్ అయితే 160 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 5000 వరకు పట్టు శారీస్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ బెనారసీ క్యాటలాగ్స్ ఐటమ్స్ తో పాటు వర్క్ శారీస్ కానీ సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలి అనుకున్న అన్ని రకాలు ఉంటాయండి. లెహెంగాస్ కలెక్షన్స్ కూడా ఈ రోజు వీడియోలోకి వెళ్ళి కొన్ని ఐటమ్స్ అనేవి శాంపిల్స్ గా చూసేద్దాం. అండ్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలోని 94 బస్ స్టాప్ ఫస్ట్ లెఫ్ట్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది Shri Maruti silk house. First item అయితే చూసుకోవచ్చండి. మంచిగా fancy items with gap zari borders అన్నమాట. చిన్న చిన్న మనకి బాందీ ప్రింట్ అయితే ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో హైలైట్ చేశారు. సో మీకు కాంట్రాస్ట్ గా పైపింగ్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. మంచిగా అంటే బ్లౌజ్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ the piping కూడా వస్తుంది. అండ్ మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటాయి. ఇదైతే మనకి పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా బుటీస్ ఉంటాయి. శారీ మొత్తం ఒక్కసారి ఓవరాల్ లుక్ అయితే చూడొచ్చు. ఈ విధంగా ఉంటదండి శారీ మొత్తం కూడా చాలా బాగుంటది. అండ్ ఈజీగా మీరైతే సేల్ చేసుకోవచ్చు 650 700కి. మీకైతే జస్ట్ ఓన్లీ 485 రూపీస్ పడుతుందండి. చాలా మంచి ఐటము, ఫెస్టివల్లో మంచి ఫ్యాన్సీ ఐటము. అండ్ నెక్స్ట్ చూసుకున్న కొంచెం లైట్ వెయిట్లో ఫ్యాన్సీ బ్లౌజ్ కావాలి అనుకుంటే ఈ ఐటమ్ కూడా చూడొచ్చు. టూ సైడ్స్ కూడా మీకు సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. ఆ బోర్డర్ లో కూడా దగ్గర నుంచి గమనించినట్టయితే మీకు థ్రెడ్ వీవింగ్ అన్నమాట. అంటే బోర్డర్ కలర్ తోటి టెంపుల్ డిజైన్ లాగా వీవింగ్ అయితే వచ్చేస్తుంది. శారీ కూడా ఒక్కసారి చూడొచ్చు. మీకు పళ్ళు కూడా చాలా మంచి డిజైన్స్ అయితే ఇచ్చేసారండి పళ్ళు పార్ట్కి. ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది, complete light weight georgette. And sari overall design కూడా చూసుకుంటే మీకు ఇట్లా టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వస్తుంది. బోర్డర్ కలర్దే మీకు బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ మొత్తం కూడా సెల్ఫ్ జెకాట్ అండ్ సీక్వెన్స్ తోటి అయితే మీకు ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది ఇట్లా. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చూసుకోవచ్చు. మీకు 8 కలర్స్ వచ్చినాయి. 8 కూడా మీకు అన్ని మంచి కలర్ కాంబినేషన్స్ అండి, రన్నింగ్ కలర్స్. చూడండి, మీకు అన్నిటికీ బోర్డర్ కలర్దే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 450 రూపీస్ మాత్రం పడుతుందండి, 450 రూపాయలు. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, మంచిగా మీకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారు కదా. సో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్తో 2 సైడ్స్ కాదు 4 సైడ్స్ కూడా silver zari cut work border ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా సేమ్ మనకి సిల్వర్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారండి. శారీ మొత్తం అట్లా ఓవరాల్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి దీనికి చూసుకుంటే కనుక బ్యాక్కి హ్యాండ్స్ కూడా అయితే వర్క్ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కలర్ అయితే సేమ్ శారీలో ఉన్నదే ఉంటుంది. చూడండి, ఇదైతే హ్యాండ్స్కి వస్తుంది వర్క్. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్గా మొత్తం వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుందండి బ్లౌజ్ కూడా. హ్యాపీగా మీకు ఇట్లా జస్ట్ స్టిచ్ చేయించుకోవచ్చు, చాలా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. అండ్ ఇందులో కలర్స్ అయితే మీకు మంచిగా అన్ని 6 కలర్స్ అండి. అది కూడా డార్క్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ప్రైస్ కూడా ఓన్లీ 535 రూపీస్ మాత్రమే, కేవలం 535 రూపాయలు అయితే పడుతుంది ఇట్లా 6 కలర్ కాంబినేషన్స్. సో నెక్స్ట్ ఈ ఐటమ్ చూసుకుంటే కనుక మనకి పట్టు ఐటమ్ అండి, మీనా పట్టు. అది కూడా చక్కగా లైట్ వెయిట్లో చూపిస్తున్నాను. ఎంత బాగుందో చూడండి, గ్రాండ్ పళ్ళు వచ్చేస్తుంది కాంబినేషన్ అయితే. అండ్ శారీ మొత్తం కూడా మీకు 2 సైడ్స్ బోర్డర్ కూడా సిల్వర్ తోటి ఉంటుంది. శారీలో అంతా మనకి సిల్వర్ వీవింగ్ తో పాటు మీనా వీవింగ్ కూడా అయితే ఇచ్చేసారు. అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి, హ్యాండ్స్ కి బోర్డర్ ఇట్లా అంతా కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇందులో ఒక్కసారి ఈ సెట్ లో అంటే ఈ డిజైన్ లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. సో ఇది అయితే మీకు మార్కెట్లో చూసుకుంటే 650, 700 ఆ ప్రైస్ అయితే ఉంది. కానీ ఇక్కడ మనకి జెన్యూన్ హోల్సేల్ ప్రైస్లో ఓన్లీ ఫర్ 460 రూపీస్ మాత్రమేనండి, కేవలం 460 రూపాయలు. ఎంత బాగుందో చూడండి అసలు ఐటమ్ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. సో 8 కలర్స్ వస్తాయండి కంప్లీట్గా ఇందులో మొత్తం. ఖచ్చితంగా సెట్ టు సెట్ వైజ్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మీకు మ్యాష్ మెలో ఫస్ట్ క్వాలిటీలో అండి. అండ్ మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే బెనారస్లో వస్తాయి కదా డిజైన్స్, అట్లాంటి డిజైన్స్ ఇందులో అయితే చూడొచ్చు. అండ్ మంచిగా పోచంపల్లి ప్రింట్ లాంటి పళ్ళు వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ అయితే ఇచ్చేస్తారండి. బ్లౌజ్ డిజైన్ కూడా ఇట్లా చూడండి, చెక్స్ ఉన్నాయి కదా శారీలో మొత్తం zari checks and just print అయితే చేంజ్ అయింది మీకు. ఇందులో శారీ మొత్తం మీరు అసలు ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న డాట్స్ లాగా ఇచ్చేసి మొత్తం జరీ చెక్స్, కింద కూడా డిజైనర్ పల్లకి లాంటి బోర్డర్ ఇచ్చేసారు. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఒకసారి చూడొచ్చు, ఎంత బాగున్నాయో చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే 6 కలర్స్ ఇచ్చారండి. 6 కూడా టాప్ కలర్స్ ఉన్నాయి. డిజైన్ కూడా మీకు చాలా రన్నింగ్ డిజైన్, కొత్త డిజైన్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి, 650 రూపాయలు. టోటల్ శారీ లుక్ కూడా అయితే మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే కనుక మీకు మంచిగా ఫ్యాన్సీ అంటే పటోలా పట్టు డిజైన్స్ అట్లా అడుగుతారు కదా ఫ్యాన్సీలో. సో అట్లాంటి పోచంపల్లి పటోలా డిజైన్ పట్టు చూడొచ్చు మీరు. గ్రాండ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇట్లా పటోలా డిజైన్ లాంటి వీవింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు వీవింగ్ అంతా కూడా కొంచెం ఏంటంటే లైట్ షేడ్స్లో అట్లా కనిపించకపోవచ్చు. మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదు ఫొటోస్ సెండ్ చేయమన్నా కూడా సెండ్ చేస్తారు. కాంట్రాస్ట్ది బుటీస్ ఉంటే అయితే హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో ఒక్కసారి మీకు డిజైన్స్ అయితే చూపిస్తున్నా అండి, ఇట్లా ఉంటాయన్నమాట. మీకు ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు కాంబినేషన్ది బ్లౌజ్ అయితే ఉంటుంది. జస్ట్ ఇట్లా పెడుతున్నాను నేనైతే, కలర్స్ ఇట్లా పెడుతున్నాను చూడొచ్చు. అండ్ 6 కలర్స్ వస్తాయి. మీకు ప్రైస్ కూడా వచ్చేసరికి ఓన్లీ 680 రూపీస్ పడుతుందండి, 680 రూపాయలు అయితే పడుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా అయితే చూడొచ్చు. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ నేను వీడియోలో వన్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. 6 to 8 colour combination set వచ్చింది. సెట్ వైజ్గా తీసుకోవాలి, only for 680 rupees. So next చూసుకుంటే డిఫరెంట్ వెరైటీ అన్నమాట. వర్క్ శారీస్లో ఇంతవరకు మీరు ఎక్కడ నేను ఎక్కడ చూపించిన కొత్త డిజైన్, మంచి కొత్త ఫ్యాబ్రిక్ అండి. లైట్ క్రష్ ఉంటుంది. అండ్ మనకి 4 సైడ్స్ కూడా సిల్వర్ జరీ ఫ్లవర్ డిజైన్ తోటి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. శారీలో మీకు లెహరియా అండి, అంటే మీకు బ్లౌజ్ కలర్ది ఇట్లా ఫ్లవర్ డిజైన్ థ్రెడ్ వర్క్ వచ్చి మధ్యలో సిల్వర్ జరీ తోటి అయితే వచ్చేస్తుంది అనమాట. వీవింగ్ ఇట్లా క్రాస్ గా లెహరియా లాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంది. శారీ కలర్ది మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ అదేనండి, కాకపోతే మనకి కలర్ అయితే కొంచెం డార్క్ లో హైలైట్ చేశారు. చూసారు కదా శారీలో వచ్చినటువంటి వర్క్ అయితే వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉన్నాయి. 6 కలర్స్ వస్తుంది, 6 కూడా మీకు డిఫరెంట్ కలర్స్. సో ఇట్లా ఏంటంటే వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేయకండి, కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్. సో మీకు ప్రైస్ కూడా 670 రూపీస్ అండి, 670 రూపాయలు పడుతుంది. సో నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో శారీ కూడా, just only 670 rupees. And next ఇంకొక డిజైన్ అయితే చూపిస్తున్నాను మీకు. మనకి బెనారసి పట్టు అండి.
విత్ లైట్ వెయిట్లో మీనా వీవింగ్ తోటి అయితే వచ్చేస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. సో ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. ఇది గ్రాండ్ పళ్ళు మీనా తోటి. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు మీనా ప్లస్ అలాగే మొత్తం జాల్ డిజైన్ అయితే వస్తుంది. బోర్డర్స్ కూడా చూడొచ్చు, మీనా బోర్డర్స్ అయితే హైలైట్ చేశారు. అండ్ పళ్ళు చూసుకున్నా కూడా మీకు ఇట్లా డిఫరెంట్ గ్రాండ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూసుకున్నా కూడా మీకు ఇట్లా వచ్చేస్తుంది అండి. మొత్తం బుటీస్ వచ్చి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది. సో ఇవి ఎక్కడ చూసుకున్నా ఈ శారీస్ అయితే హోల్సేల్లోనే నాకు తెలిసి 800 ప్లస్ ఉంటాయి. అంటే 800 నుంచి 850 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ ఈరోజు ఫెస్టివల్ ఆఫర్ వీడియో కదండి, ఓన్లీ 620 రూపీస్ మాత్రమే, కేవలం 620 రూపాయలండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇలా డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా వాళ్ళకి ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వీడియో కాల్ సపోర్ట్లో మీరు డిజైన్స్ అనేవి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 8 కలర్స్ వస్తాయండి. 8 కూడా మీకు మంచి డార్క్ కలర్ కాంబినేషన్ తోటి అయితే వచ్చేస్తాయి. డార్క్, టిష్యూ పేస్టల్ షేడ్స్ అన్ని కాంబినేషన్ కలిపి మీకు 8 కలర్ సెట్ వైజ్ వస్తుంది. Only 620 rupees. Next ఇప్పుడు ఈ ఫెస్టివల్స్లో వర్క్ శారీస్ కూడా చాలా బాగా అడుగుతుంటారు. సో వర్క్లో కూడా మీకు ట్రిపుల్ షేడ్ అండి. నేను చూపించే శారీస్ వచ్చేసరికి ఒరిజినల్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ అన్నమాట. శారీ కూడా ఒక్కసారి చూడొచ్చు, ఎంత హైలైట్ ఉందో చూడండి. ఒరిజినల్ క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్ తోటి ఇట్లా వస్తుందండి. ట్రిపుల్ షేడ్ అయితే వస్తుంది. అండ్ మీకు శారీ మొత్తం కూడా ఒక్కసారి చూసుకుంటే మీకు మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. Crunchy crush stone work, triple shade plus 2 sides కూడా మీకు ఇట్లా స్టోన్ వర్క్ తోటి కట్ వర్క్ అయితే ఇచ్చేస్తారు బోర్డర్కి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసరికి బోర్డర్స్లో అయితే ఏ కలర్ ఉందో శారీకి డౌన్కి ఆ కలర్ తోటి హ్యాండ్స్కి అంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. ప్లస్ మొత్తం కూడా చిన్న చిన్న మీకు బుటీస్ ఉంటుంది, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇందులో మీకు కలర్స్ చూసుకుంటే 6 కలర్స్ వస్తాయి. 6 కూడా మంచి కలర్స్. ఇంకా ఇట్లా వర్క్ శారీస్లో మీకు తక్కువ ప్రైస్లో కావాలి అనుకున్న గ్రాండ్గా హ్యాండ్ వర్క్ కానీ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఒక వీడియోలో అన్ని చూడలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. మీరు వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చండి, లేదంటే షాప్కి కూడా విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే 840 రూపీస్ పడుతుంది. అండ్ కలర్స్ కూడా చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. ఓన్లీ 840 రూపీస్ మాత్రమే. వీడియోలో కొన్ని చూపించాను, ఇంకా స్టాక్ చూడండి. మీకు మంచిగా పౌచ్ ఐటమ్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, డైలీ వేర్ ఐటమ్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి. 4 ఫ్లోర్స్ ఉంటాయండి షాప్ మొత్తం కంప్లీట్గా. 4 ఫ్లోర్స్ కూడా అంతా సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి లెహెంగాస్ కలెక్షన్స్ అట్లా కావాలి అనుకున్నా కూడా. సో చాలా మంచి కలెక్షన్స్ అండ్ తక్కువ ప్రైస్లో మీకు ఇక్కడైతే దొరికిపోతాయండి సేల్ చేసుకునే వాళ్ళకి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.